ఏ రూపంలో వచ్చినటువంటి డబ్బైనా కూడా అది వాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికే ఖర్చు చేస్తారు మేజర్గా.
మేజర్గా తర్వాత వచ్చి ఉగ్రవాదానికి మనం ఫ్రాంక్గా చెప్పుకోవాలంటే ఉగ్రవాదం లో కాస్ట్ వార్ఫేర్, లో కాస్ట్. అది ఎలాగంటే ఒక 5 కోట్లు ఉగ్రవాదుల మీద ఖర్చు పెడితే సామాన్యమైన ఆర్మీ మీద 500 కోట్లు ఖర్చు పెట్టాలి. సో పాకిస్తాన్ ఈ లో కాస్ట్, తక్కువ ధర యుద్ధం చేస్తుంది. టెర్రరిస్ట్ వాళ్ళు ఏదో నువ్వు ఆకాశానికి వెళ్ళిపోతావు, చచ్చిపోతే మీ కుటుంబం అందరూ అక్కడ ఉంటారు, మీకు తెలుసు కదా కండిషన్, ఆ ఆశలన్నీ ఎలా పెడతారో అవన్నీ పెట్టేసి వాళ్ళని అమాయకులు తీసుకొచ్చి పల్లెటూళ్ళ నుంచి వాళ్ళని 3 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి నువ్వు భలే అదృష్టవంతుడివి, నువ్వు పైకి వెళ్ళిపోతున్నావు, నీ కుటుంబానికి ఎంత డబ్బు ఇస్తాం, నువ్వు అలా మైకంలో పెట్టేసి వాళ్ళు పంపిస్తున్నారు చచ్చిపోవటానికి, చౌకగా చచ్చిపోతున్నారు.
యా,
అది low cost warfare. Pakistan conventional warfare చేయలేదే, ఎందుకంటే డబ్బులు అయిపోతాయి. మనం ఎవరో ఒక ఎస్టిమేట్ చేశారు, ఈ 3 రోజుల్లో ఎంత ఖర్చు అయింది పాకిస్తాన్కి అంటే కొన్ని వేల కోట్లు ఖర్చు అయిపోయింది పాకిస్తాన్. ఎందుకంటే బాంబులు అయ్యి పంపించడం కాదు, ఆర్మీ అలర్ట్లో ఉండాలి, ఆర్మీ అంతా మూవ్ అవ్వాలి, ఆర్మీకి సప్లై చేయాలి. ఆ 3 రోజులు కాదు 30 రోజులు యుద్ధం అవుతాయని సప్లైస్ కొనాలి, సప్లైస్ తవ్వాలి, తిరగాలి. అదే కాస్ట్ అయిపోయింది కదా మొన్న.
అవును.
వాళ్ళు ఎంత ఖర్చు, భారతదేశానికి కూడా అంత ఖర్చు అయింది. కానీ మన పెద్ద ఆర్థిక వ్యవస్థ కానీ అంత కనపడదు. 1 లక్ష రూపాయలు ఉన్న మనిషి దగ్గర 1000 రూపాయలు ఖర్చు కట్టితే ఎంత నొప్పో, 10,000 ఉన్న వాడి దగ్గర 100 రూపాయలు ఖర్చు పెడితే వాడికి ఇంకా నొప్పి ఎక్కువ. అలా పాకిస్తాన్కి కొంత చాలా ఖర్చు అయిపోయింది, చాలా టెన్షన్ వచ్చింది. ఫ్రీగా ఎవరు ఇస్తారు? కొద్ది కొద్దిగా ఇస్తారు చైనా ఫ్రీగా, అంతా ఇవ్వదు కదా. సో ఎన్ని ప్రాబ్లమ్స్ పాకిస్తాన్కు ఉన్నాయి. కానీ వాళ్ళు ఎందుకు పట్టించుకోరంటే 20% పాపులేషన్ సరిగ్గా చూసుకుంటారు. పాపులేషన్ సైన్యంలో ఉన్న వాళ్ళని, వాళ్ళ ఎలీట్ని, వాళ్ళ గవర్నమెంట్ సర్వెంట్స్ని, వాళ్ళ గొప్ప వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు. మిగతా 80% వాళ్ళు ఎవరి దారి వాళ్ళది. మీరు చస్తే చస్తారు వరదల్లో, ఇల్లు ఇల్లు ఏం లేవు. భారతదేశంలో రోజా గారు ఫ్రీ కదా, తిండంతా ఫ్రీ కదా, 80 కోట్ల మందికి అంతా ఫ్రీయే కదా.
Yes,
తెలంగాణలో అంతా ఫ్రీ కదా, బస్ ఎక్కి రోజంతా తిరగొచ్చు కదా, ఇల్లు లేకపోతే రాత్రి అంతా తిరగొచ్చు కదా, అంతా ఫ్రీ. పాకిస్తాన్లో లేదే, ఎక్కడా లేదే.
కరెక్ట్.
ఇక్కడ తినేయచ్చు కదా, 40 కిలోలంతా బియ్యం పడేస్తున్నారు, అమ్ముకుంటున్నారు, నూనె ఇస్తున్నారు, స్కూల్కి వెళ్తే డబ్బు ఇస్తున్నారు, యూనిఫామ్స్ ఇస్తున్నారు, స్కూల్లో తిండి ఇస్తున్నారు, స్కూల్లో పడుకోవటానికి బెడ్లు ఉన్నాయి, హాస్టల్స్ ఫ్రీ, ఎడ్యుకేషన్ ఫ్రీ. పాకిస్తాన్లో ఏం లేదే,
Yes,
పాకిస్తాన్లో ఏం లేదు, ఏది ఫ్రీ లేదు. సో లో కాస్ట్ వార్ఫేర్తో తయారు చేసి భారతదేశం మీద పంపిస్తున్నారు. దానికి నేను సబ్జెక్ట్ నుంచి కొద్దిగా స్ట్రే అవుతున్నా.
yeah yeah.
భారతదేశం కూడా ఆ లో కాస్ట్ వార్ఫేర్కి జవాబు కూడా చెప్పింది, కొత్త సిద్ధాంతాలు వచ్చినాయి కాబట్టి లో కాస్ట్ వార్ఫేర్ పాకిస్తాన్కి ఒకటి హై కాస్ట్ వార్ఫేర్ అవుతారు.
ఓకే, అయితే ఇప్పుడు ఈ పాక్ను మళ్ళీ మనం FATF, financial action task force grey list లో చేర్చాలని భారత్ చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఎంతవరకు మనం సక్సెస్ అవుతామంటారు?
అది చెప్పలేం, ఎందుకంటే చాలా మంది సంతకాలు పెట్టాలి, కొంతమంది ఒప్పుకోరు. ఆ కమిటీలో లాస్ట్ టైం పెట్టించాం, మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాం. ఎప్పుడైతే ప్రయత్నం చేస్తున్నాం అన్నారో వాళ్ళకి టెన్షన్ వచ్చేసింది కదా ఆల్రెడీ. దాని మీద ఫోకస్ అవ్వాలి కదా, దాని మీద ఫోకస్ అవ్వాలి కదా, అందరి దగ్గరికి వెళ్ళాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కలెక్టర్ ఉన్నారు తెలంగాణలో. నేను వెళ్ళి ఆ కలెక్టర్ మీద పిటిషన్ పెట్టాను, వీడు ఇలా తప్పులు పని చేశాడు. ఆయనే అబద్ధమైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని మీద టెన్షన్ వచ్చింది కదా. కొద్దిగా నిజం అంటే ఇంకా వరి అవుతాడు కదా, పూర్తిగా నిజం అంటే నిద్రపోడు కదా. సో ఆ టెన్షన్ పాకిస్తాన్కి మనం తీసుకొచ్చాం. పూర్వం ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అంటే టెర్రరిస్ట్కి డబ్బు ఇచ్చి దొంగతనంగా పంపిస్తున్నావు దేశాల మధ్యన అన్న వాళ్ళని ఆ బ్యాంకింగ్ సిస్టమ్ నుంచి దాని నుంచి తీసేసి బ్యాన్ చేసేది ఉంటే చేశారు. మళ్ళీ 2 సంవత్సరాలు బట్టి మేమంతా దిద్దుకున్నామని మంచి వాళ్ళు అయిపోయామని చెప్తే మళ్ళీ రానిచ్చారు. సో మళ్ళీ ఇప్పుడు భారతదేశం వీళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారని చెప్పగానే మళ్ళీ డిఫెండ్ చేసుకోవాలి. ఆ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్లో పెడతారా లేదా అది ఇంకా మనం ప్రిడిక్ట్ చేయలేం. అది ఏం మలుపు తిరుగుతుంది, ఎవరు అడ్డం పడతారు, ఏమంటారు పాకిస్తాన్ చూడాలి. కానీ యాక్షన్ టెన్షన్ భారతదేశం స్టార్ట్ చేస్తాం.
ఎస్, అయితే ఐఎంఎఫ్ ఇంపోజ్ చేసినటువంటి కొత్త అగ్రికల్చరల్ ఇన్కమ్ ట్యాక్స్ లా ఏదైతే ఉందో అది పాక్ అగ్రికల్చరల్ సెక్టార్ పై ఎంత ప్రభావం ఉంటుందంటారు?
చాలా ఉంటారు పాకిస్తాన్. ఇప్పుడు ఈ టెన్షన్స్ ఎలాగొచ్చినాయి అంటే ఈ ఉగ్రవాద యుద్ధాలు అయ్యా మొదలు పెట్టకుండా ఏప్రిల్ 22ని అలా ఉగ్రవాది యాక్షన్ స్టార్ట్ చేయకుండా ఉంటే అప్పులని శుభ్రంగా నీట్గా వెళ్ళిపోదును, ఇవన్నీ ఇండస్ నది నీరు వెళ్తా ఉండను, వాళ్ళు తాగుతూ ఉందరు, వ్యవసాయం చేసుకుంటా ఉందరు, మన నెత్తి మీద మళ్ళీ బాంబులు వేస్తూ ఉందరు. అదంతా ఆగిపోయింది కదా. వ్యవసాయానికి ఇన్కమ్ ట్యాక్స్ పెట్టారు, వ్యవసాయానికి నీరు కొంచెం భారతదేశం బెదిరిస్తుంది, చాలా అన్సర్టనిటీ వచ్చింది భారతదేశం పాకిస్తాన్ ఇప్పుడు భారతదేశంతో గొడవ పెట్టుకున్నందుకు. ఎందుకంటే చాలా మంది అన్నమాట విసుకొచ్చింది భారతదేశం, ఎన్ని సంవత్సరాలు ఎంతో పడాలి, మన పొజిషన్ ఏంటని. సో అన్ని విధాలుగా మనం వ్యవసాయం వాళ్ళని తప్పకుండా దెబ్బతింటుంది. ఇన్కమ్ ట్యాక్స్ అంటే వాళ్ళు కడతారా లేదా ఐఎంఎఫ్ చూస్తారు. నువ్వు ఇంత వ్యవసాయం పండిస్తున్నావు అన్నావు, నువ్వు ఇంత ట్యాక్స్ కట్టలేదే అంటారు. ఐఎంఎఫ్ ఏమంటుందంటే నువ్వు నీకు అప్పిస్తాను, అప్పిచ్చినప్పుడు నువ్వు ట్యాక్సెస్ పెంచాలి, ఖర్చు తగ్గించాలి, ఖర్చు ట్యాక్సులు రెండు సమానంగా ఉండాలి వీలైనంత వరకు అని క్యాలెండర్ పెడతారు. అది పాకిస్తాన్ ఆ క్యాలెండర్ ప్రకారంగా చేయాలి. ఒకవేళ చేయకపోతే ఆ వరల్డ్ బ్యాంక్ అప్పులు గిప్పులు అన్నీ ఆగిపోతాయి. ఇంకా ఎన్నో విధానాలు ఉన్నాయి ఎన్ఫోర్స్ చేయడానికి, ఐఎంఎఫ్ ఎన్ఫోర్స్ చేయొచ్చు వాళ్ళ రూల్స్ అవన్నీ ఉన్నాయి. కాబట్టి పాకిస్తాన్కి ఇది పెద్ద ఏదో అప్పు వచ్చింది అప్పు వచ్చింది అని చాలా ఆనందపడుతున్నారంటే నాకే ఆశ్చర్యంగా ఉన్నది. అప్పు వచ్చిన వాళ్ళు ఆనందపడాలా, అప్పు వచ్చినప్పుడు భయం పడాలా, నా దగ్గర డబ్బు లేదు కాబట్టి అప్పు తీసుకున్నాను, లేకపోతే తీర్చాలి తీర్చాలి.
ఎలా తీర్చాలి, ఎలా తీర్చాలి?
ఇది ఫ్రీగా భారతదేశం కాదు. రైట్ ఆఫ్, రైతు లోన్ రైట్ ఆఫ్ చేయండి, అది రైట్ ఆఫ్ చేయండి, ఇది రైట్ ఆఫ్. భారతదేశంలో మన ఎక్స్ట్రీమ్ వెల్ఫేర్ కల్చర్ ఎక్స్ట్రీమ్ అయిపోయాం. ప్రపంచంలో ఎవరు లేరు అలా. మీకు ఒక మా పాకిస్తాన్ భారతదేశానికి తేడా చూపెడుతున్నా. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి చూడండి ఎలా ఉంటాయో, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్ చూడండి, పెద్ద సిటీస్లో ఎయిమ్స్కి వెళ్ళండి, ఎంత సర్వీస్ చేస్తున్నారు రోజుకి ఫ్రీ సర్వీస్, 30,000, 40,000, 50,000 పేషెంట్స్కి, పేదవాళ్ళకి హై క్లాస్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అంతా ఫ్రీ కదా. మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే హార్ట్ ఆపరేషన్స్ కూడా ఫ్రీ కదా, డెంటల్ ఫ్రీ కదా. వెంటనే ఒక రోజులో 2 రోజుల్లో మీకు అల్ట్రాసౌండ్స్ చేస్తున్నారు. ఇంగ్లాండ్లో సంవత్సరం పడుతుంది గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ డాక్టర్స్ దగ్గర 1 year. So భారతదేశంతో మీరు ఎవరో కంపేర్ చేస్తే నేను ఒప్పుకోను, మీరు కంపేర్ చేయట్లేదు. పాకిస్తాన్ ఒక స్పెషల్ జంతువు. ఆ స్పెషల్ జంతువు ఎలా బ్రతుకుతుందంటే చైనా గురించి బ్రతుకుతుంది. చైనా మేపుతుందా, చైనా అన్నీ చేస్తుంది భారతదేశంతో పోరాడమని. ఓ పక్కన మనతో చైనా మంచి సంబంధం ఉన్నది, చక్కటి వ్యాపారం చేస్తుంది, స్నేహంగా ఉందాం అంటుంది, వాళ్ళని రెచ్చగొడుతుంది. సో ఏదో రోజు ఇది సెటిల్మెంట్ అవుతుంది, ఇది అకౌంట్స్ జరుగుతాయి చైనాతో. అప్పుడే వచ్చిందా ఎప్పుడు వస్తా చెప్పలేదు కానీ తప్పకుండా అవుతారు. సో పాకిస్తాన్కి మనం ఎలా చూడాలంటే, ఎస్ నువ్వు ఐఎంఎఫ్ లోన్ ఇచ్చావు, ఈ దొంగలకి ఇచ్చావు, ఈ టెర్రరిస్ట్కి ఇచ్చావు, ఈ లూటర్లకు ఇచ్చావు అని చెప్పాలి. ప్రపంచం అంతా అలర్ట్ చేయాలి. ప్రపంచం అందరికీ పాకిస్తాన్ ఈక్వల్ ఉగ్రవాదీలు అని ఆల్రెడీ ఆ మార్క్ ఉన్నారు. సో అది మనం ఇంకా స్ట్రెస్ చేయాలి. చేస్తున్నారు మన ప్రభుత్వాలు, ఎంపీ టీములు పంపించారు చాలా దేశాలకు, 50 దేశాలకు వెళ్తున్నారు, చిన్న విషయం కాదు. సో మన ఎఫర్ట్ మనం చేయాలి. అది ఏదో మనం ఫెయిల్ అవ్వామనుకోవటం కరెక్ట్ కాదు, మన చేతిలో లేదు. ఐఎంఎఫ్ మనం ఆఫ్ చేయమంటే ఆఫ్ చేయదు, వింటాది. మేము కండిషన్స్ పెట్టాం కదా, అందరికి ఇచ్చిన కండిషన్స్ పెట్టాం కదా, అది కప్పేలాగా ఆఫ్ చేస్తామన్నారు.